ఐపీఎల్ 2025 సీజన్లో 40వ మ్యాచ్ లక్నో అలాగే ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య జరిగింది కదా. ఈ మ్యాచ్లో ఢిల్లీ అద్భుతంగా రాణించి లక్నోను ఓడించింది. లక్నో సూపర్ జైంట్స్ తరఫున ఐడెన్ మార్క్రమ్ అద్భుతమైన అర్ధ సెంచరీతో చక్కటి ఇన్నింగ్స్ ఆడినప్పటికీ కూడా తన పోరాటం, తన ఇన్నింగ్స్ వృధా అయింది. అభిషేక్ పొరెల్, కేఎల్ రాహుల్ అద్భుతమైన నాక్తో ఇక ఢిల్లీ 8 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే రిషబ్ పంత్ చేసిన తప్పు కారణంగానే ఈ రోజు మ్యాచ్ ఓడిపోయింది లక్నో జట్టు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అసలు ఏం జరిగిందంటే 159 పరుగుల్లో చేసి లక్నో సూపర్ జైంట్స్ 160 పరుగుల లక్ష్యాన్ని ఢిల్లీకి అప్పచెప్పింది. లక్నోకు మంచి ఆరంభం లభించినప్పటికీ ఆ జట్టు పెద్ద స్కోర్ చేయలేకపోయింది. ఓపెనర్గా బరిలోకి దిగిన ఐడెన్ మార్క్రమ్ 33 బంతుల్లో 52 పరుగులు చేశాడు. మిచెల్ మార్ష్ కూడా 45 పరుగులు చేశాడు 36 బంతుల్లో. వీరిద్దరూ కలిసి తొలి వికెట్కు 87 పరుగుల పార్ట్నర్షిప్ నెలకొల్పారు. ఇది కాకుండా లక్నో ఏ బ్యాటర్ కూడా భారీ ఇన్నింగ్స్ ఆడలేకపోయాడు. బ్యాటింగ్ చేస్తున్నప్పుడు రిషబ్ పంత్ ఒక తప్పు చేశాడు. లక్నో కెప్టెన్ రిషబ్ పంత్ అబ్దుల్ సమద్ని అలాగే డేవిడ్ మిల్లర్ను తనకంటే ముందు బ్యాటింగ్ పంపాడు. కానీ ఆ ఇద్దరు ఆటగాళ్లు ప్రత్యేకంగా ఏమీ చేయలేకపోయారు. మిల్లర్ 14 పరుగులు చేసి not out కనిపిస్తే బ్యాటింగ్ చేస్తున్నప్పుడు మిల్లర్ ఇబ్బంది పడుతున్నట్టు కనిపించాడు. అదే మిల్లర్ స్థానంలో గనక రిషబ్ పంత్ బ్యాటింగ్ వచ్చి ఉండుంటే బహుశా జట్టు స్కోరు 159 కాకుండా ఇంకొన్ని పరుగులు యాడ్ అయి ఉండేవేమో బహుశా. ఇది రిషబ్ పంత్ చేసిన చాలా పెద్ద తప్పు. ఢిల్లీ బౌలర్లలో ముఖేష్ కుమార్ అద్భుతంగా రాణించాడు. 4 ఓవర్లు బౌలింగ్ చేసి 33 పరుగులు ఇచ్చి 4 కీలకమైన వికెట్లు తీశాడు. మిచెల్ స్టార్క్ ఒక కీలకమైన వికెట్ను పడగొట్టాడు. నికోలస్ పురాన్ను బౌల్ చేసి పెవిలియన్కు పంపాడు. దుష్మంత్ చమీరా కూడా ఒక వికెట్ పడగొట్టాడు. ఇక ఢిల్లీ జట్టు కేవలం 2 వికెట్ల కోల్పోయి మాత్రమే 17.5 ఓవర్లలో లక్ష్యాన్ని ఛేదించి అద్భుత విజయాన్ని సాధించింది. ఢిల్లీ ఓపెనర్ అభిషేక్ పోరెల్ 36 బంతుల్లో 51 పరుగులు చేసి అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. కరుణ్ నాయర్ 15 పరుగులు చేసి అవుట్ అయితే ఆ సమయంలో కేఎల్ రాహుల్ బాధ్యతలు తీసుకుని ఇక మైదానంలోకి అడుగుపెట్టి అదరగొట్టేశాడు. వరుసగా 40 బంతుల్లో 4లు 6లు బాది 50 పరుగులు పూర్తి చేసుకున్నాడు. ఇక కేఎల్ రాహుల్తో పాటు అక్షర్ పటేల్ కూడా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి ఇక ఢిల్లీ విజయానికి తను వాళ్ళిద్దరూ కూడా చాలా కృషి చేసి గెలిపించారు. అక్షర్ 20 బంతుల్లో 34 పరుగులు చేయగా రాహుల్ 42 బంతుల్లో 57 పరుగులు చేశారు. లక్నో బౌలర్లలో ఎయిడెన్ మార్క్రమ్ మాత్రమే 2 వికెట్లు తీయగలిగాడు. దీంతో ఢిల్లీ జట్టు పై పైకి వెళ్తే లక్నో జట్టు మరోసారి ఓటమి పాలైంది.